పరిశుద్ధమైన తండ్రి, మా ప్రియ పరలోకపు రాజా, నీకు వందనములు. మా తండ్రి, మమ్మలను పెందలకడ నిద్ర లేపారు. ఆరోగ్యముగా సజీవంగా తండ్రి గడిచిన రాత్రి అంతా కూడా మమ్మల్ని కాపాడినారు తండ్రి. మా ప్రభా, గత వారం కూడా కాపాడి మరొక నూతన వారంలో ప్రవేశపెట్టారు. మా ప్రభా, ఈ దినం పునరుత్థాన దినం తండ్రి. మేము నిన్ను మా పూర్ణ హృదయంతోనూ పూర్ణ ఆత్మతోనూ పూర్ణ బలంతోనూ నిన్ను ఆరాధించడానికి, ప్రేమించడానికి మాకు సహాయం చేయం తండ్రి. మా ప్రభా, నిత్యము నీవు చేసినటువంటి అనేక మేలులను మేము జ్ఞాపకం చేసుకోవడానికి ప్రభా మాకు కృప చూపించమని ప్రార్థిస్తున్నాము. మా తండ్రి దేవ, ఈ పెందలకడ నీ సన్నిధిలో ప్రార్థిస్తున్నాము తండ్రి. మా ప్రార్థనలు ఆలకించుము, మా అపరాధములను క్షమించుము తండ్రి. ఇతరుల మాడలు చేసిన అపరాధములను మేము కూడా క్షమిస్తున్నాము. మా దేవా, నాకు న్యాయకర్త యెహోవాయే, నా బహుమానం నా దేవుని యొద్దనే ఉన్నది అని మరి ఇశ్రాయేలు అంటున్నాడని యెషయా ప్రవక్త ద్వారా చెప్పబడిన మాట తండ్రి, మేము దాన్ని జ్ఞాపకం చేసుకుంటున్నాము. మా తండ్రి దేవా, మరి ఇశ్రాయేలు తండ్రి దేవుడు నీవు అతనిని గర్భమున పుట్టగానే పిలిచావు. తల్లి తన ఒడిలో పెట్టుకున్న మొదలుకొని నామం అతని నామంను జ్ఞాపకం చేసుకున్నావు. మా తండ్రి దేవా, మా అందరి నోరులను తండ్రి, ఇశ్రాయేలునే కాదు మా అందరి నోరును కూడా వాడిగల ఖడ్గంగా చేసి ఉన్నావు ప్రభా. నీ చేతి నీడలో మమ్మను దాచి ఉన్న దేవా నీకు స్తోత్రములు. మమ్మను మెరుగుపెట్టిన అంబుగా చేసి తన అంబుల పొదిలో కా మూసిపెట్టి ఉన్న దేవా నీకు వందనాలు. అయితే ప్రభా, ఆ గొప్ప మెరుగు మెరుగుపెట్టినటువంటి అంబులుగా మేము ఉన్నప్పుడు మా తండ్రి, ఆ అంబుల పొదిలో మూసిపెట్టబడి ఉన్నప్పుడు తండ్రి, మేము నీవు మమ్మల్ని మహింపరచుకుంటానని మీరు సెలవిచ్చినారు. అయినా తండ్రి, మేము చేసేటువంటి పనులన్నీ కూడా మేము వ్యర్థంగా చేసినామేమో, మేము వ్యర్థంగా కష్టపడ్డామేమో అని అనుకుంటున్నామేమో తండ్రి. ఫలమేమీ లేకుండా నా బలమును వృధాగా వ్యయపరిచానని అనుకుంటున్నానేమో తండ్రి. దేవా ప్రభా, నువ్వు తండ్రి ఎంతో గొప్ప దేవుడవు. మా ప్రభా, మా జీవితాలలో మేము నీ కొరకు చేసిన ఏ పని కూడా వ్యర్థంగా పోదు. అవును ప్రభా, యిర్మీయా కూడా ఎంతో కష్టపడ్డాడు తండ్రి. తను ఎంతగా పరిచర్య చేశాడు. అయినప్పటికీ కూడా ఎవ్వరు కూడా ఆయన మాట వినలేదు, ఆయనను అంగీకరించలేదు. మా తండ్రి, కొంతమంది పరిచర్య ఎంతో కష్టపడి చేసినప్పటికీ కూడా మా ఫలం లేకపోవచ్చు మా ప్రభా. అయితే దాని యొక్క ఫలము తప్పకుండా దక్కుతుంది మా తండ్రి దేవా.
మాకు అప్పటికప్పుడు కనిపించకపోవచ్చు, కానీ తప్పకుండా అది యొక్క ఫలితము దొరుకుతుంది. ఫలితం మేము పొందుకుంటామని విశ్వసిస్తున్నాము. అవును తండ్రి, మా కొరకు నీవు ఒక న్యాయకర్తగా ఉన్నావు. మా తండ్రి, మా బహుమానము నీ యొద్దనే ఉన్నదని మేము నమ్ముతున్నాము. మా తండ్రి, నీ యొక్క నీవిచ్చే ఆ బహుమానం కొరకు మేము ఎదురు చూస్తున్నాము. మేము చేసే పని ఏదైనా కూడా నాయన సిన్సియర్గా, నిజాయితీగా పనిచేయడానికి సహాయం చేయండి. మనస్ఫూర్తిగా చేయడానికి సహాయం చేయండి. పూర్తిగా నిజాయితీగా నాయన మేము నీ కొరకు పని చేయడానికి సహాయం చేయమని ప్రార్థిస్తున్నాము. ప్రభా, మా ప్రయాసము వ్యర్థం కానివ్వకుండా కాపాడుము. ప్రభా నాయన, వృధాగా కష్టపడినామని అనుకోకుండా తండ్రి, మేము చేసే పని మేము చేస్తున్నాం, అయితే ఫలితం నీవిస్తావు అని విశ్వాసంతో మేము ఎదురు చూడడానికి కృప చూపించమని వేడుకొంచున్నాము. తండ్రి, ఈ దినమంతయు మాకు తోడైండుము. ముఖ్యంగా ప్రభా, మేమందరము కుటుంబాలుగా చేరి నిన్ను ఆరాధిస్తున్నాము. మా తండ్రి, మా ఆరాధనను అంగీకరించుము. తండ్రి, ఎంతమంది నాయనా ఈ ఈ ప్రపంచం అంతటా కూడా నాయన అనేక చోట్ల ప్రతి చోట కూడా నాయన నీ యొక్క వాక్యం ప్రకటించబడుతున్నది. సేవకులందరినీ కూడా నాయన నీ యొక్క నోటి బూరగా మీరు వాడుకుంటున్నారు. అతను ఆ సేవకుని ద్వారా బయలువెడుతు వెడలుతున్నటువంటి ప్రతి వాక్యంను మీరు ఆశీర్వదించి ఉన్నారు. ప్రభా నాయన, సేవకులు కూడా ఆ విధంగా అనుకుంటున్నారేమో వ్యర్థంగా ప్రయాసపడ్డామని. కానీ తండ్రి, అలా ఏది కూడా వ్యర్థంగా పోనివ్వవు. మా తండ్రి, ఏ పని కూడా వ్యర్థం కాదు. ఏ చిన్న పని అయినా, ఏ చిన్న తలాంతైనా మేము మనస్ఫూర్తిగా వాడితే అది తప్పకుండా అది నీకు ఉపయోగకరంగానే ఉంటుంది. దాని యొక్క ఫలితాన్ని మేము తప్పకుండా పొందుకుంటాము. దేవా, నువ్వు ఇచ్చినటువంటి ఆ గొప్ప ధన్యతను బట్టి నీకు వందనములు. మా తండ్రి దేవా, వాక్యం వెదజల్లబడుతుండగా ప్రతి ఒక్కరు కూడా నిన్ను తెలుసుకొని, ప్రతి ఒక్కరు కూడా నిన్ను అంగీకరించి, ప్రతి ఒక్కరు నీ వైపుకు రాగలుగుటకు సహాయం చేయండి. మా మారుమూల ప్రాంతాల్లో కూడా నాయన వాక్యం ప్రకటించబడుతున్నది. పెద్ద పెద్ద గ్రామాలు, పెద్ద పెద్ద సిటీలు ప్రభా, గొప్ప గొప్ప పట్టణాలు, అన్ని చోట్ల కూడా నాయన ప్రభా, ప్రతి మారుమూల ప్రాంతాల్లో కూడా నాయన నీ యొక్క వాక్యం ప్రకటించబడుతున్నది. ప్రభా, వినగల హృదయాన్ని, వినగల చెవులను, గ్రహించగల హృదయాల్ని ప్రతి ఒక్కరికి దయచేయం తండ్రి. ఇంకా ఎవరైతే నిన్ను అంగీకరించకుండా ఉన్నారో, ఎవరైతే నాయన ఇంకా నీ సిలువ విలువ తెలుసుకోలేక ఉన్నారో, ఎవరైతే ఇంకా నీ రక్షణలోనికి రాలేక ఉన్నారో, అలాంటి వారందరినీ కూడా మీరు ఆకర్షించమని ప్రార్థిస్తున్నాం ప్రభా. మా దేవా తండ్రి, మీరు వారిని వారి హృదయాలను సంధించండి మా ప్రభా. ఆ సమయం ఎప్పుడు వస్తుందోనని మేము ఎంతగానో ఎదురు చూస్తున్నాం. ఎంతోమందినైనా మా ప్రియులైనటువంటి వారు, మాకు తెలిసిన వారు, మా బంధువులు తండ్రి, మా స్నేహితులు అనేకులు ప్రభా ఇంకా నీ సన్నిధికి రాలేక, ఇంకా నిన్ను అంగీకరించలేక ఉన్నారు తండ్రి. కృపతో కనికరంతో ప్రతి ఒక్కరిని మీ వైపునకు ఆకర్షించుకోమని ప్రార్థిస్తున్నాము. ఎంతోమంది వ్యసనాలకు గురై తండ్రి వారు నీకు నీ యొద్దకు రాలేకున్నారు. మా ప్రభా, వారిలో మార్పును దయచేయమని ప్రార్థిస్తున్నాము. హృదయ పరివర్తన దయచేయండి మా ప్రభా. వాక్యము అనేక చోట్ల వెదజల్లబడుతుండగా ఎట్ ఏ విధంగా అయినా సరేనైనా వాక్యము ప్రతి ఒక్కరి చెవిలోకి చొచ్చునుగాక, ప్రతి ఒక్కరు నిన్ను అంగీకరించుదురుగాక, ప్రతి ఒక్కరి హృదయాలలో పరిశుద్ధాత్మని కార్యమును జరిగించమని ప్రార్థిస్తున్నాం ప్రభా. మా తండ్రి, ప్రతి ఒక్కరు నిన్ను అంగీకరించి నీ బిడ్డలుగా మారుదురుగాక. దేవా తండ్రి, నీవే సమస్తం జరిగిస్తున్నావు నాయన, నీకే వందనాలు స్తోత్రం చెల్లించుకుంటున్నాం మా ప్రభా తండ్రి. మరి ఎవరెవరైతే నాయన నీ సన్నిధిలో చేరి ఆరాధిస్తున్నారో ఆ కుటుంబాలపైన మీ దీవెనలు మెండుగా కుమ్మరించు ప్రభా. మా తండ్రి, ఎంతమంది అయితే నైనా సమస్యలతో, బాధలతో, వ్యాధులతో నీ సన్నిధికి వచ్చి ఉన్నారో అలాంటి వారిని అందరినీ కూడా దయ ఉంచి వారి పరిస్థితులన్నీ మార్చివేయండి. వారి యొక్క సమస్యలు తొలగించండి ప్రభా. సంపూర్ణమైన ఆరోగ్యమును ప్రతి ఒక్కరికి దయచేయండి. ప్రతి సమస్య నుంచి విడుదల అనుగ్రహించండి తండ్రి. మా ప్రభా, వారికి ఉన్నటువంటి కృంగుదల నుంచి వారిని లేవనెత్తమని ప్రార్థిస్తున్నాం ప్రభా. నిరుద్యోగులకు ఉద్యోగములు దయచేయండి. వివాహ ప్రయత్నం సఫలం చేయండి తండ్రి. మా ప్రభా, సంతానం కొరకు ప్రార్థిస్తున్న వారికి తప్పకుండా సంతానం అనుగ్రహించమని ప్రార్థిస్తున్నాం ప్రభా. కుటుంబాలలో ఐక్యతను అనుగ్రహించండి తండ్రి. ఎంతోమంది ప్రభా నాయన మనస్పర్ధలతో బాధపడుతూ నాయన నీ సన్నిధిలో ఎంతగానో దుఃఖపడుతున్నారు ప్రభా. ఆ మనస్పర్ధలను తొలగించి సంపూర్ణంగా ఐక్యతను అనుగ్రహించి సంతోషము సమాధానం వారి కుటుంబాలలో కుమ్మరించుము. సాతానుని పన్నాగాలను యేసు నామములో లయం చేస్తున్నాము మా ప్రభా. అనారోగ్యంతో క్రిటికల్ కండిషన్స్లో ఉన్నటువంటి వాళ్ళను, ఐసీలో ఉన్నటువంటి వాళ్ళను లేవనెత్తండి. వారిని అందరినీ క్షేమంగా మరి వారి గృహాలకు చేర్చమని ప్రార్థిస్తున్నాం తండ్రి. ప్రభా, ఈ ప్రార్థనలు ఏకీభవిస్తున్న ప్రతి ఒక్కరిని దీవించి ఎవరెవరు ఎలాంటి సమస్యలతో ఉన్నారో ఆ సమస్యలన్నీ కూడా తొలగించమని ప్రార్థిస్తున్నాం ప్రభా. ముఖ్యంగా నాయన ఆరాధనలో చేరి ఎంతమంది నాయన తమ హృదయాలను కుమ్మరించుకొని సన్నిధిలో ప్రార్థిస్తున్నారో వారి ప్రార్థనలు ఆలకించమని వేడుకొంచున్నాం ప్రభా. మా తండ్రి నాయన, నీవు సమస్తం చేయగలిగిన గొప్ప దేవుడవు ప్రభా. మా ప్రార్థనలు ఆలకించే దేవుడవు, మా మొరలు అంగీకరించే దేవుడు తండ్రి, మాకు జవాబిచ్చే దేవుడు, మా సమస్యలకు జవాబిచ్చే దేవుడు తండ్రి. నీకు వందనాలు స్తోత్రం చెల్లించుకుంటున్నాం మా ప్రభా. ఇంకా నాయన ఎవరెవరైతే నాయన పరిచర్యలో మరి సహకరి సహకరిస్తున్నారో వారందరినీ కూడా మీరు ఆశీర్వదించండి ప్రభా. సంఘాలలో జరుగుతున్న ప్రతి సేవను కూడా దీవించండి ప్రభా. మరి పిల్లల మధ్య, స్త్రీల మధ్య, యవనస్తుల మధ్య ప్రతి చోట కూడా నాయన జరుగుతున్నటువంటి సేవను దీవించండి. ఎంతమందికి కౌన్సిలింగ్ అవసరమైనదో అలాంటి వారికి మంచి కౌన్సిలింగ్ అనుగ్రహించండి మా ప్రభా. నీ యొక్క వాక్యం ఎంతోమందిని సంధించగలుగుటకు కృప చూపించమని వేడుకొంచున్నాం తండ్రి. మా తండ్రి, శీతాకాలము మరి ఎంతోమంది నైనా మరి వృద్ధులు, చిన్నారులు మరి చర్చెస్కు రాలేక ఉన్నారేమో, అలాంటి వాళ్ళను మీరు ఆశీర్వదించండి ప్రభా. నైనా ప్రతి ఒక్కరు కూడా రాగలుగుటకు సహాయం చేయండి. ముఖ్యంగా ప్రభా సీజనల్ డిసీజెస్తో ఎవరెవరైతే బాధపడుతున్నారో ప్రభా, లంగ్స్లో ఇన్ఫెక్షన్తో బాధపడుతున్నటువంటి వాళ్ళను తండ్రి మీరు స్వస్థపరచమని వేడుకొంచున్నాం ప్రభా. తండ్రి నాయన ఎలాంటి సమస్య లేకుండా కాపాడమని కూడా వేడుకుంటున్నాం తండ్రి. గొప్ప దేవుడు తండ్రి మా ప్రభా, కిడ్నీ వ్యాధులతో బాధపడుతున్నటువంటి వాళ్ళను ఇది ఆపరేషన్స్ గుండా, డయాలసిస్ గుండా, కీమోథెరపీల గుండా వెళ్తున్నటువంటి వాళ్ళను దీవించి వాళ్ళను నడిపించండి, సహాయం చేయమని ప్రార్థిస్తున్నాము. మా తండ్రి దేవా, మరి ఈ దిన దీవెనలన్నీ మా పైన కుమ్మరించండి. అవును ప్రభా, మీరెంత ప్రేమగా మాకు ఈ దినాన్ని ఇచ్చారు తండ్రి. నీ సన్నిధిలో ఆరాధించడానికి, నీ సన్నిధిలో ఆనందించడానికి మీరు ఇచ్చిన కృపను బట్టి వందనములు. ఈ దినం బర్త్డేలు, వివాహాలు జరుపుకుంటున్న బిడ్డలను దీవించండి. గడిచిన సంవత్సరం అంతా వారికి చేసిన ప్రతి మేలును బట్టి నీకు వందనములు. రాబోయే సంవత్సరంలో ఇంకా అధికమైన మేలులను వారికి అనుగ్రహించమని ప్రార్థిస్తున్నాం. మా తండ్రి దేవ, ఈ ప్రార్థనలన్నీ మీరు అంగీకరించి జవాబులు ఇచ్చినందుకు నీకు వందనం చెల్లించుకుంటున్నాం తండ్రి. ఈ ప్రార్థనలన్నీ మా ప్రభువును మా ప్రియరక్షకుడునైన యేసుక్రీస్తు అత్యంత శక్తిగల ఉన్నతమైన నామంలో అడిగి పొంది ఉన్నామని నమ్ముతూ నీకు స్తోత్రం చెల్లిస్తున్నాం తండ్రి. ఆమెన్. ఆమెన్.